హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నటి Mirnalini Ravi తాజాగా ఒక లగ్జరీ కారును కొనుగోలు చేసి వార్తల్లో నిలిచింది. ఆమె సరికొత్త మహీంద్రా ఆరు ఎలక్ట్రిక్ బ్యాట్మ్యాన్ ఎడిషన్ను సొంతం చేసుకుంది. ఈ కారును కొన్న తొలి భారతీయ నటిగా Mirnalini Ravi రికార్డు సృష్టించడం విశేషం. ఆరు Mirnalini Ravi గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. వరుణ్ తేజ్ Gaddalakonda Ganesh మూవీతో ఈ భామ లైమ్లైట్లోకి వచ్చింది. తొలి చిత్రంతోనే తెలుగులో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఈ భామ అందం, అభినయం ఆడియన్స్ ఫిదా అయ్యారు. తనదైన నటనతో తొలి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకోవడం కాదు, విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. Gaddalakonda Ganesh సినిమాతో తర్వాత ఈ భామ ఎన్నో సినిమాలు చేసింది. కానీ ఆ రేంజ్లో గుర్తింపు రాలేదు. ఎనిమి, కోబ్రా, Mama Maschindra వంటి చిత్రాలు చేసింది. మరోవైపు తమిళంలో చాంపియన్, జాంగో సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. ఇక ఆమె నటించి సూపర్ డీలక్స్ సినిమాలో ఉత్తమ సహాయ నటిగా సైమా అవార్డుకు ఎన్నికైంది. తాజాగా ఈ భామ తన గురించి ఓ ఆసక్తికర అప్డేట్ ఇచ్చింది. తాను లేటెస్ట్ బ్రాండ్ న్యూ కారుని సొంతం చేసుకున్నట్టు చెప్పింది. డెలివరీకి వచ్చిన కారు టెస్ట్ డ్రైవ్ చేస్తున్న వీడియో, ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. సరికొత్త హంగులతో లేటెస్ట్ డిజైన్ చేసిన మహీంద్రా ఆరు ఎలక్ట్రిక్ లగ్జరీ కారు సొంతం చేసుకుంది. మహీంద్రా ఆరు బ్యాట్మ్యాన్ ఎడిషన్ను ఇటీవల ఆగస్టులో లాంచ్లో చేసిన సంగతి తెలిసిందే. ఫ్రీడమ్ పేరుతో ఈవెంట్ నిర్వహించి దీన్ని విడుదల చేశారు. కొత్త కారు నేరుగా డెలివరైన సందర్భంగా మురిసిపోతూ తన ఇన్స్టాగ్రామ్లో కారు ఫోటోలు షేర్ చేసింది. మహీంద్రా ఆరు బ్యాట్మ్యాన్ ఎడిషన్ను సొంతం చేసుకున్న తొలి భారతీయ నటి మృణాళినే కావడం విశేషం. దీంతో ఈ కారు ఫీచర్స్, ధరపై అంత ఆసక్తి చూపిస్తున్నారు. దీని ధర ఇరవై ఏడు రూపాయలు డెబ్బై తొమ్మిది లక్షలు అని తెలుస్తోంది. కాగా ఇప్పటికే ఈ లేటెస్ట్ Batman Edition ఆరుని పలువురు స్టార్ క్రికెటర్లు కొనుగోలు చేశారు. అలాగే బాలీవుడ్లో స్టార్ హీరోలు కూడా ఈ మహీంద్రా లేటెస్ట్ ఎడిషన్ తమ గ్యాలరీ చేర్చారు. అయితే దక్షిణాది నటీనటుల్లో ఈ కారు సొంతం చేసుకున్న తొలి సినీ నటి ఈమె. దీంతో మృణాళిని రవికి అభిమానులు, ఫాలోవర్స్ నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తున్నాయి. కారు ప్రత్యేకతలు: ఈ కారులో ముందు అమర్చిన స్క్రీన్ పన్నెండు మూడు అంగుళాల డిస్ప్లేలతో తయారు చేశారు. ఇది full touch screen, digital instrument cluster, integrated lighting ఎలిమెంట్స్తో fixed పనోరమిక్ రూఫ్, Dolby అటామోస్తో పదహారు speaker Harman Kardon audio, level రెండు, మూడు వందల అరవై degree camera, wireless Android Auto, Apple CarPlay, connect చేయబడిన కార్టెక్ వంటి ప్రత్యేకమైన ఫీచర్స్తో తయారు చేశారు. Batman Edition సాధారణ ఆరు మాదిరిగానే పవర్ ట్రైన్ అండ్ అండర్పిన్నింగ్లను కలిగి ఉంది. ఇది మహీంద్రా స్వయంగా అభివృద్ధి చేసిన ప్లాట్ఫారంపై ఆధారపడి ఉంటుంది. ఈ high voltage modular skateboard architecture తొమ్మిది త్వరలో లాంచ్ చేయబోయే తొమ్మిదిలలో కూడా కనిపిస్తుంది. ఆరు రెండు బ్యాటరీ ప్యాక్లకు కలిగి ఉంది. అందులో ఒకటి యాభై తొమ్మిది అండ్ డెబ్బై తొమ్మిది. ఎలక్ట్రిక్ మోటారు వెనుక ఇరుసుపై అమర్చబడి రెండు వందల ఎనభై ఒకటి మరియు మూడు వందల ఎనభై శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఈ వాహనం కేవలం ఆరు ఏడు సెకన్లలో సున్నా నుండి వంద వేగాన్ని అందుకోగలదు. మహీంద్రా దీనికి నాలుగు డ్రైవింగ్ మోడ్లను ఇచ్చింది: డిఫాల్ట్, రేంజ్, ఎవ్రీడే మరియు రేస్. అయితే Batman Edition పరిమిత ఎడిషన్ రేంజ్, టాపింగ్ వేరియంట్పై ఆధారపడి ఉంటుంది.
ఆధారిత ఈ బ్యాటరీ ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే దాదాపు ఆరు వందల ఎనభై రెండు కి మీ కెపాసిటీ కలిగి ఉంది. ఈ కారులో ముందు అమర్చిన స్క్రీన్ పన్నెండు మూడు అంగుళాల డిస్ప్లేలతో తయారు చేశారు. ఇది full touch screen, digital instrument cluster, integrated lighting ఎలిమెంట్స్తో fixed పనోరమిక్ రూఫ్, Dolby అటామోస్తో పదహారు speaker Harman Kardon audio, level రెండు, మూడు వందల అరవై degree camera, wireless Android Auto, Apple CarPlay, connect చేయబడిన కార్టెక్ వంటి ప్రత్యేకమైన ఫీచర్స్తో తయారు చేశారు. Batman Edition సాధారణ ఆరు మాదిరిగానే పవర్ ట్రైన్ అండ్ అండర్పిన్నింగ్లను కలిగి ఉంది. ఇది మహీంద్రా స్వయంగా అభివృద్ధి చేసిన ప్లాట్ఫారంపై ఆధారపడి ఉంటుంది. ఈ high voltage modular skateboard architecture తొమ్మిది త్వరలో లాంచ్ చేయబోయే తొమ్మిదిలలో కూడా కనిపిస్తుంది. ఆరు రెండు బ్యాటరీ ప్యాక్లకు కలిగి ఉంది. అందులో ఒకటి యాభై తొమ్మిది అండ్ డెబ్బై తొమ్మిది. ఎలక్ట్రిక్ మోటారు వెనుక ఇరుసుపై అమర్చబడి రెండు వందల ఎనభై ఒకటి మరియు మూడు వందల ఎనభై శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఈ వాహనం కేవలం ఆరు ఏడు సెకన్లలో సున్నా నుండి వంద వేగాన్ని అందుకోగలదు. మహీంద్రా దీనికి నాలుగు డ్రైవింగ్ మోడ్లను ఇచ్చింది: డిఫాల్ట్, రేంజ్, ఎవ్రీడే మరియు రేస్. అయితే Batman Edition పరిమిత ఎడిషన్ రేంజ్, టాపింగ్ వేరియంట్పై ఆధారపడి ఉంటుంది. ఆధారిత ఈ బ్యాటరీ ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే దాదాపు ఆరు వందల ఎనభై రెండు కి మీ కెపాసిటీ కలిగి ఉంది. మొత్తంగా Mirnalini Ravi మహీంద్రా ఆరు Batman Edition కారును కొనుగోలు చేయడం ఆమె కెరీర్లో ఒక మైలురాయి. తొలి భారతీయ నటిగా ఈ ఘనత సాధించినందుకు అభిమానులు, ఫాలోవర్స్ నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.